హైదరాబాద్ కోఠిలోని ఉస్మానియా మెడికల్ కళాశాలలో జరుగుతున్న స్టాఫ్ నర్సుల బదిలీల వ్యవహారం ఉద్రిక్తతకు దారితీసింది. పోస్టింగ్ కౌన్సిలింగ్కు వచ్చిన సిబ్బంది బదిలీలో తమకు అన్యాయం జరుగుతోందని ఆందోళన చేపట్టారు. డబ్బులు కట్టిన వారికి ఇష్టం ఉన్న చోట పోస్టింగ్లు ఇస్తున్నారని, తమకు కనీసం ప్రమోషన్లు లేకుండా దూర ప్రాంతాలకు బదిలీ చేస్తున్నారని వాపోయారు. జీవో ప్రకారం బదిలీలు జరగడం లేదని నిరసన వ్యక్తం చేశారు.
Please calm down, please calm down. మీకు జస్టిస్ కొరకే, మీకు జస్టిస్ కొరకే ఈ నిర్ణయం తీసుకో. Please calm down, please calm down. మీకు జస్టిస్ కొరకే, మీకు జస్టిస్ కొరకే ఈ నిర్ణయం.
ఆప్షన్స్ అడిగారండి. ఆప్షన్స్ అన్ని ఇచ్చాము. ఈ రోజు కౌన్సిలింగ్ అని పిలిచారు. వచ్చేలోపు లిస్టులన్నీ మారిపోతున్నాయి. ఆ లిస్టులో సీనియారిటీ లిస్ట్ అని చెప్తున్నారు. ఒకరోజు పేరు ఉంటుంది, గంటకే పేరు తీసేస్తున్నారు. మరి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇష్టమైన చోట్ల పోస్టింగ్స్ ఇస్తున్నారు. మేము మాకు ఎలాంటి రికమెండేషన్ లేదు, మేము ఎలాంటి డబ్బులు పెట్టలేదు. కాబట్టి మమ్మల్ని తీసుకెళ్ళి ఊరు బయట ఎక్కడో మాకు 317 జీవో లేదా, మాకు ఒక స్థానికత లేదంట. మాకు వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట్ల మమ్మల్ని దూరం పడేస్తారంట. మా పిల్లల్ని మొన్ననే స్కూల్లో వేసాం, మేము ఫీజులు కట్టాము, వాళ్ళకి డొనేషన్లు కట్టాము, బుక్స్ కొన్నాము. ఇప్పుడు మీ పిల్లలందరినీ వేసుకున్న ఊరు బయట ఎక్కడికి వెళ్ళాలండి మేము? మరి చేసేది ఏదో పారదర్శకంగా మాకు రీజనబుల్గా చేయండి. చిన్న చిన్న పిల్లల్ని మొన్న మొన్ననే జాయిన్ అయిన పిల్లలందరినీ సిటీలో పెట్టుకుంటాడంట, మమ్మల్ని తీసుకెళ్ళి ఊరు బయట వేస్తారంటే మాకెంత కష్టమవుతుందండి. మేము ఒక్కొక్కరము ఎంత ఏజ్ అయిపోయింది, కరోనాలో ఎంత కష్టపడి పని చేసాము. ఇప్పుడు మేము పనికి రావట్లేమా? కరోనాలో పనికి వచ్చాము, కరోనాలో పని చేసాం మేము, ఇల్లు పిల్లలు అన్నీ వదిలి ఈ రోజు మేము పనికి రామంట.